अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
దీపిక, దీపిక, సురేఖ, దీపిక తర్వాత సురేఖ.
ఇది కనబడాలి మనకి. ఓకే దీపిక, కంగ్రాట్స్.
సురేఖ,
సురేఖ కదా.
సువార్త,
ఓకేనా?
సువార్త, సృజన,
టౌనా?
సృజన, అనిత,
ఏ కాలేనమ్మా? Thank you.
Anitha, Srujana, Anitha.
చలో తీసుకో, పట్టుకో. ఇక్కడ ఆయన
అక్కడ మళ్ళీ అటు సైడ్
ఇక్కడ మళ్ళీ మీ ఊరికి వచ్చింది చూడే.
ఇట్లా ఇట్లా
అటు సైడ్, అటు సైడ్ చూడు.
ఇట్లా ఇట్లా రా.
అడ్డం జరగ, ఇది కనిపించాలి.
ఏం కాదు, చెందవలసింది వాళ్ళకు. నవీన నజర్ ఎక్కువ చేయి వీళ్ళకి పాపం. ఊరు బాగా దాని మీద. చలో తీసుకో, పట్టుకో. ఇక్కడ ఆయన
అక్కడ మళ్ళీ అటు సైడ్
మీ ఊరికి వచ్చింది చూడే.
అటు సైడ్, అటు సైడ్ చూడు.
ఇట్లా ఇట్లా రా.
అడ్డం జరగ, ఇది కనిపించాలి.
ఏం కాదు, చెందవలసింది వాళ్ళకు. నవీన నజర్ ఎక్కువ చేయి వీళ్ళకి పాపం. ఊరు బాగా దాని మీద. చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ సంక్షేమం దిశగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్ని వర్గాలకు సమన్వయం జరగాలని ఒక సంకల్పంతో పోయిన నెల ముస్లిం మైనార్టీలకు కుట్టు మిషన్లు ఇచ్చి ఇందిరా మహిళా శక్తి కింద మహిళలు అభివృద్ధి చెందాలి, స్వయం ఉపాధి కల్పించాలని ఒక సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి మన జిల్లా మైనార్టీ సంక్షేమ కార్యాలయం ద్వారా కూడా చైర్మన్ గారు కానీ డిప్యూటీ డైరెక్టర్ గారు కానీ చాలా మంచిగా ఎప్పటికప్పుడు ఈ సంక్షేమాన్ని మాకు అందజేస్తూ ఈరోజు ముఖ్యంగా క్రిస్టియన్ మైనార్టీలకు మిషన్లు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా అవసరం ఉన్నోళ్ళు దరఖాస్తు పెట్టుకుంటే, ఎంతమంది దరఖాస్తు పెట్టుకుంటే అంతమంది దరఖాస్తుకు ఇవాళ లబ్ధి జరిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. మహిళలను పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి ఇది ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ కాబట్టి త్వరలో ఇంకా కూడా 50 మంది మైనార్టీ క్రిస్టియన్లకే, క్రిస్టియన్ సోదరిమణులకు అందరూ కూడా కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. నేను పాస్టర్లకు కూడా చెప్తా ఉన్నా, మీకు తెలుసు వాళ్ళ స్థితిగతులు వాళ్ళకి తెలుసు కాబట్టి మనం మా క్రిస్టియన్ మైనార్టీ సోదరుమణులకు ఏం కావాల్స్తే అవి మాకు మా దృష్టికి తీసుకురావాల్సిందిగా పాస్టర్లను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి డిప్యూటీ డైరెక్టర్ కూడా.